సో ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు నాట్లు వేసే ముందు ఈ జాలలు వేసుకుని చేపలు పడతారనమాట. పెద్ద చేప దొరికింది వీళ్ళకైతే. అప్పాలో అనప్పో
Apalo anapo.
Black tea, అలాగే తీపి బూరెలు చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి. గుడ్లు కూడా దొరికిందండి.
పడట్లేదు ఎక్కడ.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి,
ఇదిగోండి ఇదిగోండి, బాగుంది.
ఇదేం గుడ్లో మరి ఐడియా లేదు. స్టార్ట్ చేశారు మన ఊర్లోనే, ఇక్కడ కూడా చాలా సరదాగా ఆడుకుంటున్నారు. అయిపోయి అయిపోయి అయిపోయి. ఇక్కడ ఒక అమ్మ అయితే ఏరుతుంది చూసారా ఆకుకూరలు. ఏ కాతే ఇదిగోండి, మనం ఎక్కడికి వెళ్ళినా సేమే విత్తుతారు. హలో, బాగుందండి. మేఘాలయలో ఇట్లా వ్యవసాయం అయితే చేసుకుంటారు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మేఘాలయలో ఉన్న అగ్రికల్చర్ని చూపించడానికి నా వంతు నేనైతే ప్రయత్నిస్తానండి. అండ్ ఇక్కడ చాలా మంది ట్రైబల్స్ అయితే పనులు చేసుకుంటున్నారు పొలంలోని. సో ట్రై చేస్తా, ఓకేనా? వాళ్ళకి కూడా పర్మిషన్ అడగాలి కదా, వీడియోలో తీయాలా లేదా ఏంటనేది. చివరిదాకా వీడియో చూడండి, ఓకేనా? ఈ మేఘాలయ తాలూకా అగ్రికల్చర్ అనేది మీకు ఫుల్గా చూపిస్తా, ఓకేనా? వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం వర్షాధారాలపైనే ఆధారపడి ఉంటుంది వ్యవసాయం అంతా. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ కొండకాలు ఉందండి. దీని పక్కనే వ్యవసాయ భూములు అయితే చాలా ఉన్నాయి. మనోళ్ళకైతే అడిగానండి, అడిగితే వీళ్ళు తీయమన్నారు. హాయ్ బ్రదర్, నమేమా.
Hi. Namia.
So ఇది గారో భాష అనమాట, నమేమా అదొక్క మాట మాకు తెలుసు. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళు వాడే పార అనేది వెరైటీగా ఉందండి. అండ్ ఈ గట్లు అనేవి ఎవరైనా ఇట్లానే చేస్తారు కదా. ఫస్ట్ మీకు చెప్పాను కదా, ఈ పార పనులు అయ్యాక ముందు చేపలు అయితే పడతారు అనమాట. నది పక్కనే ఉండేటటువంటి పొలాలు చేపలు పట్టుకొని ఆ తర్వాత పార పనులు స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి పార పనులే. హలో భయ్యా,
Hi.
how are you bro?
I'm fine.
Fine, okay okay. ఇదిగోండి గట్లయితే ఈ విధంగా చేస్తారు, ఓకేనా? ఈరోజు నేను కూడా వర్క్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. వీళ్ళు వాడే పార్లు చాలా వెరైటీగా ఉన్నాయి, బాగుంది. ఓ చోటు, కైసే హో?
अच्छे हो।
అచ్చే, స్టడీ నహీ హై ఆజ్ కా స్టడీ నహీ హై, చుట్టి హైనా?
हाँ।
మనోడైతే హెల్ప్ చేయడానికి వచ్చాడు, అది గ్రేట్ అసలు. అండ్ వీళ్ళైతే చాలా కష్టపడుతున్నారండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పని చేసి చూపిస్తా, ఓకేనా? ఈ పార్లు అయితే చాలా వెరైటీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
బాగుంది.
ఇదేమనుకుంటున్నారు, విత్తనం అనుకుంటున్నారా? కాదండి, అదిగోండి మధ్యలో ఉంది కదా, అది విత్తనం అన్నమాట. మొత్తం గడ్డిలే అన్నమాట. ఇది విత్తనంలానే కనిపిస్తుంది కదా. అయితే ఎండల్లో కష్టపడుతున్నారు. హాయ్ దీది. సో ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు నాట్లు వేసే ముందు ఇక్కడ ఈ జాలలు వేసుకొని చేపలు పడతారనమాట. హాయ్ దీది, Meghalaya Garo ఓ నమేమా ఓ mill Gaya మచిలీ?
Garo. Namenga. नहीं मिला।
నై మిలా? దిఖావో తో. వావ్, బాగుందండి చేపలు అయితే మామూలుగా లేదు అసలు. బడా మచిలీ నై మిలా?
नहीं मिला, नहीं मिला।
కిస్కో మిలా మచిలీ?
कोई भी मिला।
ఓ వాళ్ళకి దొరికిందంట. బాగుంది, క్యాప్ కూడా బాగుంది. నమ్మేంగ బా. సో ఈ విధంగా చేపలు అయితే పడతారండి. పట్టిన చేపల్ని ఇదిగోండి ఈ డొక్కు ఉంది కదా, ఇందులో వేసేస్తారు. దిఖావుతో దీది కిత్నా మిలా? చూసారా ఫ్రెండ్స్, పెద్ద చేప దొరికింది వీళ్ళకైతే. ఈ విధంగా వీళ్ళు ఫిషింగ్ చేస్తారండి పంట పొలాలు వేయక ముందు. ఇందులో చాలా అయితే ఉన్నాయి. అదిగోండి ఆ విధంగా లాగుతారు. ఏ విధంగా ఉంది ఫ్రెండ్స్ ఫిషింగ్, నేనైతే కొత్తగా చూస్తున్నా. సో ఈవిడ ముఖంలో సంతోషం అయితే చూడండి. ఎండ్రికాయ దిక్కావుతో దీది. వావ్, ఎండ్రికాయ దొరికిందండి. ఇక్కడ ఎండ్రికాయలు వేరేగా ఉన్నాయి కదా. అచ్చా ఆప్కో మిల్ గయా.
खाता कि नहीं?
హమ్ భీ ఖాతే హై, ఖాతే హై, బహుత్ అచ్చా టేస్ట్ హై.
ये खाता कि नहीं? खाता है।
ఫస్ట్ అయితే ఈ విధంగా ఇది ఇరిపేస్తారండి. అంటే కరిసేస్తాయి, మిగతా చేపలు తినేస్తాయి. బడవలా? ఓ అదిగోండి ఆవిడ మనకి చూపిస్తారు ఇప్పుడు. పెద్దదంట. అరే రే, చాలా పెద్ద చేప దొరికిందండి మన వాళ్ళకి. మరుగయ్యేనా చూడండి. అరే రే, దిఖావతో బాహర్ దిఖావో జాయ్ చలి జాయేగా. ఓ టీకే టీకే ఐసే రకనా. చూసారా ఫ్రెండ్స్, పెద్ద చేప దొరికింది. అచ్చా ఏ నమేంగ బా.
मेरा।
ఓ బచ్చా వాళ్ళ చిన్న చిన్న చేపలండి ఇవి. కానీ ఇవి మాత్రం వెరైటీగా ఉన్నాయండి. అండ్ ఎండ్రకాయలు కూడా ఉన్నాయి చూసారా, అక్కడ ఎండ్రకాయలు కూడా ఉంది. వావ్, చిన్న చిన్న చేపలండి. అచ్చా ఏ ఆప్కా కేత్ హై క్యా ఏ? వీళ్ళు పొలమేనంట. వీళ్ళు పొలం పనులు చేయకముందు ఈ చేపలు అయితే పడతారు. దీని పక్కనే నది ఉండండి. దీన్ని మొత్తం చూసారంటే మొత్తం పంట పొలాలే చూడండి. సో చేపల వేట అయిన తర్వాత, పార పనులు అయిన తర్వాత ఇదిగోండి దీంతోనే దున్నుతారు అనమాట, ఈ చిన్న ట్రాక్టర్లతోని. హలో భయ్యా.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు గట్లు ఏ విధంగా వేస్తారు అనేది. ఒక్కసారి ఈ మేఘాలయ వెదర్ చూడండి ఫ్రెండ్స్. ఇది వీళ్ళు వేసే విత్తనాలు రకమేంటో తెలియదు. అండ్ ఒకవేళ తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండి ఈ పిల్లడు కూడా కష్టపడుతున్నాడు, చెప్పినట్టుగానే సెలవు పెట్టేసి వచ్చినట్టు ఉన్నాడు. కామ్ ఖరో చోటు. ఇక్కడ చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేస్తారండి ఈ వర్క్ అనేది. వాళ్ళ తల్లిదండ్రులు ఏ పని అయితే చేస్తారో అక్కడ నుంచి వీళ్ళు నేర్చుకుంటారు. ఓ వర్షం అయితే స్టార్ట్ అయింది గైస్, దీనికోసమే వెయిటింగ్. వర్షం పడకపోతే అమరదు కదా. సో బాయ్ దాదా. తెలుగు భాష కభీ సునా హై ఆంధ్ర కా? నహీ సునా. ఓ ఠీక్ హై. ఈ వర్షాలు పడుతున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొండ కాలువలు ఉంటాయి కదండి, నీళ్ళు అయితే పారుతూ ఉంటుంది అనమాట. వ్యవసాయానికి అంత ఇబ్బంది ఏమి ఉండదు ఇక్కడ వర్షాలు పడితే. చూడండి ఒకసారి వెదర్ ఎలా ఉంది. ఏంటి తమ్ముడు సడన్గా అవుట్ఫిట్ చేంజ్ చేశాడు అనుకుంటున్నారా? అంటే వర్షం పడుతుందండి, అందుకనే లోపల అయితే బనేన్ ఉంది కదా, అందుకే టీ షర్ట్ అయితే చేంజ్ చేస్తాను. ఇక్కడ ఒక చిన్న ఫ్యామిలీ ఉన్నారండి, చాలా చక్కగా కింద చెట్ల కింద అయితే ఆహారం తీసుకుంటున్నారు. హలో భయ్యా, నమేగా?
Hello,
Hello hello hello,
hello na hello na to.
సలాం సలాం సలాం.
Salam khakuna. Di salam khakuna.
సిగ్గుపడుతుంది పాప.
Di
ఇద్దరు దేక్ ఇద్దరు దేక్.
niat pono chiga.
వర్షం పడుతుంది కదండి, ఇటువంటి చెట్లే వీళ్ళకి ఆధారం అన్నమాట. మధ్య మధ్యలో వీళ్ళు నాటుతూ ఉంటారు. అండ్ ఇక్కడ భోజనాలు కూడా ఉంటాయి, ఇక్కడే చేసేస్తారు. అంటే సంచులు బ్యాగులు ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ ఉంచుతారు. హలో సలాం, hello నమేగా
Di salam khakuna. Namenga namenga bode salam khakuna.
ఏ నై నై. వెదురు చెట్లు కూడా ఎక్కువ ఉంటాయండి ఇక్కడ, చూసారా? వీటిని కూడా తింటారు. ఇంకా ఇది అవ్వలేదు, అది ముదిరిపోయింది అనమాట. దానికన్నా క్యా హై దాదా నామ్?
Than.
Than than
Dhan ka nam. Yani bimung na.
Bahadur naki
Aha Bahadur ong jesa.
పతా నహీ. బహాదూర్
Loha loha.
Loha.
లోహా, ये లోకల్ కా దాన్ है ना?
Local ka dan.
हाँ, लोकना थान।
ఓహో అచ్చా, లోహా.
लोहा। हाँ।
సో లోహా ధాన్యం అనేది ఇక్కడ వేస్తున్నారండి. మీరు ఎప్పుడైనా విన్నారా? యో స్టిక్ రైస్ అయినా బడా బడా రైతైనా?
Ha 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 ha.
हाँ हाँ, थोड़ा थोड़ा बड़ो बड़ो।
ఓ ఏ బడా రైతే
Ha ha.
हाँ हाँ।
ఏ బహుత్ ఖాతే హై నా ఇధర్ కా లోగ్?
Ha ha.
వీళ్ళు ఇక్కడ ఈ సంచిలో ఇది ఏందో ఆకులు అయితే సేకరించారు ఇక్కడ. ఏ క్యా హై దాదా?
Kochu kochu.
కొచ్చు ఖాతే హై క్యా ఏ పత్తా?
हाँ हाँ।
ఓ అంటే వీళ్ళు ఈ ఆకుల్ని తినడం అంటే 1 డేస్ తింటారండి. ఇది చాలా బాగుంది, అంత న్యాచురల్ ఫుడ్ అయితే వీళ్ళు తింటారు. గ్రేట్. ఇదొక చిన్న కాలువ అండి, దీని పక్కన అయితే ఆల్రెడీ ఉడుపులు అయిపోయాయి. అండ్ దూరం దూరంగా నాటారు. ఇదైతే చాలా బాగుంది మొత్తానికి. ముందుగా మీకు వరి తీట అయితే అంటే చూపిద్దాం అనుకుంటున్నా, కాకపోతే ఇక్కడ ఎవరు వరి తీట తీయట్లేదు, ఎందుకంటే వాళ్ళు తీసే టైంకి మనం రాలేం కదా. సో ఈ రోజుకైతే వచ్చాను, ఎవరు తీయట్లేదు. ఇది ఒకటి ఉంది, ఇంకా లేదు. ఇక్కడైతే చెప్పులుంచి వెళ్తున్నానండి, ఎందుకంటే జారు పడుతుంది. అండ్ వీళ్ళు ఉడిచేది మాత్రం చాలా దూరం దూరంగా ఉడుస్తున్నారండి. యాక్చువల్గా ఇలాగే ఉడవాలి. అండ్ అవతల వైపు చూసారా, మేఘాలు మాత్రం అదిరిపోయాయి. ఈ మట్టి అయితే చాలా జారుగా ఉందండి, జారిపోయే అవకాశాలు ఉన్నాయి, మెల్లగా వెళ్ళాలి. ఇంతకు ముందే ఒక వీడియోలో చెప్పాను, ఇక్కడ రాళ్ళు అయితే చాలా తక్కువ గారో హిల్స్లోని. ఈ భూములు అనేవి సారవంతంగా ఉంటాయండి గారో హిల్స్లోని. ఇది చూసారా, ఏకంగా పెరిగిపోయాయి, చాలా పొడవుగా ఉన్నాయి. అండ్ దీని పక్కనే తీస్తారు ఆల్రెడీ. ఇది వీళ్ళైతే అయిపోయినట్టుంది. హలో మా నమ్మేమా
Naming apa?
నమ్మేగా బా హోగియా కామ్ భయా, సిగ్గుపడిపోతున్నాడు మన్నాడు. సో ఫ్రెండ్స్, ఇందాక మీకు సంచిలోనే ఒక ఆకులు అయితే చూపించాను కదా, అది ఇక్కడే ఉన్నాయి, మీకు చూపిస్తా, ఓకేనా? నడుస్తూ వెళ్తున్న కొలది ఇక్కడ గట్టువైనా ఎక్కువగా ఉన్నాయండి. ఇదిగోండి, ఈ ఆకుల్ని వీళ్ళు సేకరించి తింటారనమాట. కానీ ఇది వైట్గా ఉందండి, ఇది ఇంకోటి రెడ్గా ఉంటుంది కదా, వాళ్ళు అదే ఎక్కువ సేకరించారు. ఇవ్వండి, ఇక్కడే ఉన్నాయి ఎక్కువగా. ఇదిగోండి ఇదిగోండి, ఈ రెడ్ ఉన్నవి వాళ్ళు ఎక్కువగా తీసుకున్నారు. ఓ వీడియో అనగానే చాలా సరదా అయిపోతున్నారండి, రమ్మంటున్నారు. వావ్,
खाना पानी हम लोग खा ले
ఓ ఏ క్యా హై దీది?
बोरा।
బోరా,
हाँ, हम लोग ने बोला ये इसको बोरा।
మీఠా బోరా.
हाँ, मीठा बोरा है, थोड़ा थोड़ा मीठा है, पूरा मीठा नहीं है।
ఓ हाँ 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 हाँ, हल्का हल्का मीठा, हल्का मीठा।
अच्छा थोड़ा है। हाँ।
अच्छा, चाय भी पीते हैं?
खाओगे?
चाय और दोपहर का खाना नहीं है?
हाँ, चाय भी है। खाओ, आओ।
नहीं नहीं, आपको दोपहर हो गया ना, खाना नहीं खाएगा?
खाया।
हो गया।
हो गया।
చాలా బాగుందండి ఇక్కడ.
चाय चाय पियो।
టీకే టీకే, వీలైతే ఓకే ఓకే ఓకే.
पियो, आ जाओ हम लोग के साथ।
వీలైతే ఇక్కడ ఇదిగోండి, పొలం దగ్గరే ఒక చిన్న ఇల్లు తయారు చేసుకొని వర్షం పడినా కూడా ఇక్కడే వీళ్ళు భోజనం కానీ టీ కానీ అలాగే ఆహారం తీసుకొని తింటున్నారు అనమాట. బాగుంది.
मालूम नहीं है, थोड़ा थोड़ा आता है।
ఆహాహా, టీకే టీకే,
खाओ खाओ।
చాలా బాగుందండి. ఇక్కడ తర్పణలు అయితే పైన వేస్తారు. ఇది మొత్తం వెదురు కర్రలే, కింద అయితే ఓ మిఠేలా.
ओए बेटा, कितना खाओ, चाय पियो।
నాకైతే టీ ఇచ్చారు, ఇదొకటి తీసుకోమంటున్నారు.
करो। <laughs>
ఓ
Garo.
Garo, ठीक है ठीक है, थोड़ा थोड़ा आता है गारो.
हम सीखोगे। Anga.
Anga.
Cha.
Cha.
Ringenga.
Ringenga.
Bora.
Bora.
देखा तो अभी से।
అక్క అయితే నేర్పిస్తుంది. బోరా.
Chenga.
చెంగా.
Khao. Chabo.
Bora చెంగా.
Hello.
అప్పలో అనపో. అప్పలో అనపో.
नहीं नहीं, हेलो हेलो बोलो.
అపలో అనపో.
बोलो.
అపలో అనపో.
नहीं.
బాగుంది.
खुशी ना आपको?
బాగుందండి. బ్లాక్ టీ అన్నమాట ఇది. బ్లాక్ టీ, అలాగే ఇది తీపి బూరెలు చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి, తీయగానే ఉన్నాయి మొత్తానికి. బాగుంది. అక్కలందరూ చాలా బాగా కష్టపడ్డారు. అండ్ ఇప్పుడే టీ కూడా తాగారు. వాళ్ళు కాకుండా నాకు కూడా ఇచ్చారు అనమాట టీ. బాగుంది. వీళ్ళ ప్రేమకి నేను ఫిదా అయిపోయాను. చొక్నా బొంగ. వీళ్ళు టీలు అవి తాగిన తర్వాత అదిగోండి తాములు అయితే తింటారు ఖచ్చితంగా. తాములేనా?
Tamul. Ngade karo chide kui. Kui.
కుయి.
Bola.
కుయి బోల్తే. అండ్ గట్లు అనేవి ఈ విధంగా వీళ్ళు కత్తులతో నరికేస్తారండి. అంటే గడ్లు ఉంటాయి కదా, ఇలా చేయడం వల్ల క్లీన్గా అవుద్ది. బాగుందండి. గట్టు మధ్యలో ఇటువంటి చిన్న పాక తయారు చేసి ఇందులో వీళ్ళు భోజనం చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి బాగుంది. అండ్ ఇక్కడ చూసారా, ఈ కట్ట అనేది చాలా డిఫరెంట్గా ఉందండి. ఇదేందో మరి? పాజిచా.
Bol Bol.
ఓల్బ్రే. పోల్ బ్రేక్ అయితే. ఓ బాగుంది ఫ్రెండ్స్. ఇది వీళ్ళైతే కూరలు తయారు చేసుకుంటారు. సబ్జీ ఏనా?
Vitamin ba ఇది vitamin.
Vitamin. Wow, వీళ్ళు మంచి మంచి ఫుడ్ అయితే తీసుకుంటున్నారండి. Very natural food, great. కౌన్సా అండా?
Duluk duluk.
దిల్లు గుడ్లు కూడా దొరికిందండి. ఓహోహో, ये खेत में मिला, खेत में मिला है क्या? బాగుందండి.
Alabo.
గుడ్లు కూడా దొరికాయి అన్నమాట. చూడండి, ఇదేం గుడ్లో మరి ఐడియా లేదు.
ఫ్రెండ్స్, వీళ్ళైతే చాలా సరదాగా మనతో గడుపుతున్నారు. ఏంటంటే ఈ గుడ్లు చూపించాను కదా, అదైతే కొంగ గుడ్లు అంట. కొంగ గుడ్లు దొరికాయి గట్ల మీద అని చెప్తున్నారు. బాగుందండి. నేనైతే ఇప్పుడు చూడలేదు కొంగ గుడ్లు. చెట్ల మీదే గుడ్లు పెడతాయి అనుకున్నా, ఈ గట్ల మీద పెడుతున్నాయి. ఇక్కడ ఒక అమ్మ అయితే ఏరుతుంది చూసారా, ఇదిగోండి ఇందాక మీకు చూపించాను కదా, అదే అన్నమాట ఈ ఆకుకూరలు. ఏ కాతే చాలా బాగుంటుందంట, వీళ్ళు తింటారు ఇది.
Ya, ya.
ఇదిగోండి ఇదిగోండి, పొలాల్లోనే దొరుకుతాయి ఎక్కువగా ఇవి. అచ్చా అచ్చా, ఏవి కాతే ఈ ఆకులు కూడా తింటారంట.
Aro yakoba cha yakoba yakoba.
ఇదిగోండి ఇదిగోండి, మీకు తిని తీసి చూపిస్తాను.
Oh, ya kaban.
ఇదిగోండి బాగుంది.
Ya rangkai.
వీళ్ళు తినేదంతా మంచి మంచి ఫుడ్డే తింటారండి.
Ya, ya.
అదిగోండి ఈ అమ్మ అయితే ఏ విధంగా ఏరుతుంది చూసారా, చాలా చక్కగా. ఇందులో ఏ ఎరువులు ఏమి వేయరు కదా, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క అలాగే ఈ మొక్క కూడా ఇదిగోండి, దీన్ని కూడా వదలరు, చాలా తింటారు వీళ్ళు. ఇందులో బోల్డ్ ఉన్నాయి, మనం గుర్తించలేము. ఇదిగోండి ఈ మొక్క ఉంది కదా.
సో రండి ఫ్రెండ్స్, నేను కూడా ఈ ఆకుకూరలను సేకరిస్తా, ఓకేనా? రండి. కనబడట్లేదు ఎక్కడ.
Hei, aku yarang ko, aku yarang ko, yarang ko.
ఓ ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, బాగుంది.
Ke kak budak metunga.
అండ్ మీకు నాకైతే కనబడట్లేదు. ఇదిగోండి ఇదన్నమాట. ఏనై కాతే ఇది.
Ni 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 ni.
ఇదిగోండి ఇదిగోండి, ఇక్కడ ఒక 2-3 ఉన్నాయి. వీటిని ఈ విధంగా సేకరిస్తారు. బాగుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గట్టు పనులు చేయాలంటే మీకు ఒక వస్తువుని చూపిస్తా. ఇదిగోండి <laughs> ఈ పార్లు అనేవి చాలా వెరైటీగా ఉన్నాయి, పొడవుగా.
Kodar, kodal pula, kodal.
ఆహాహా, ఈ వెదురు కర్రలు చాలా పొడవుగా చేస్తారు ఇలా పెట్టుకొని.
Iko ka era.
And ఇదిగోండి కత్తి, కత్తి చూసారా, చాలా వెరైటీగా ఉంది And చాలా షార్ప్గా ఉంది.
Kopi sibon ko. Hei.
ఓ ఏ ఠీకే,
Ini ke. Oke, kak bo, oke.
ఆహాహా.
Oke.
Okay, చూసారా కత్తి మాత్రం వెరైటీగా ఉంది. ఈ కత్తి దేనికి తెలుసా, గట్టు అనేది సాఫ్ చేస్తారండి. తాముల్ కా బగల్ మే భీ ఐసే కర్తే హై నా. తాముల్ చెట్లు కింద ఇవి కొండలు ఉంటాయి కదా, ఇవే యూజ్ చేస్తారు ఇలాంటి కట్టలే.
Bagan.
బాగున్నాయండి. ఇదిగోండి ఈ పొలాల్లో కూడా దుక్కు అయితే దున్నుతున్నారు. ఇది చివరిదనుకుంటా. హలో, బాగుందండి. మేఘాలయలో ఇట్లా వ్యవసాయం అయితే చేసుకుంటారు. ఈ విత్తనాలు ఉన్నాయి చూసారా, వీళ్ళు కట్ చేశారా లేదంటే ఎద్దులు ఏమైనా తిన్నాయో అర్థం కాలేదు. మొత్తం సేమే కట్ చేశారు.
వ్యవసాయం అంటే పిచ్చి కాకపోతే కానీ చక్కగా డ్యూటీ చేసుకోకుండా ఏంది బ్రో ఈ మట్టిలో దిగుతున్నా అనుకుంటున్నారా? నేను ఊర్లో ఉంటే వ్యవసాయమేనండి ఆధారం. అందుకనే పాత పనులన్నీ మనం మర్చిపోకూడదు కదా. మనం ఏ స్థాయి నుంచి వచ్చామో అది మాత్రం మర్చిపోకూడదు. అండ్ వ్యవసాయం అనేది నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఎక్కడైతేనేం ఇక్కడ మా గిరిజన సోదరులు ఉన్నారు కదా, వాళ్ళతో వ్యవసాయం చేసుకుంటానని వచ్చాను. ఇదిగోండి అవతల దుక్కు అయితే దున్నుతున్నారు. అండ్ ఏ విధంగా నాటుతారో ఇప్పుడు చూపిస్తా చూడండి. కొంచెం దూరం దూరంగానే ఉడుస్తున్నారులేండి. ఇదిగోండి ఇదిగోండి, మనం ఎక్కడికి వెళ్ళినా సేమే విత్తుతారు. కాకపోతే వీళ్ళు లైన్లో ఊడుస్తున్నారండి. ఇదిగోండి వరుసలో వేస్తున్నారు. నేనైతే అలవాట్లో పొరపాటు అయ్యి కొంచెమే వేశాను. లైన్ మే హైనా దీది?
लाइन नहीं है।
లైన్ నహీ హై?
ऐसे यहाँ।
స్టార్ట్ చేశారు మన ఊర్లోనే. ఇక్కడ కూడా చాలా సరదాగా ఆడుకుంటున్నారు. అయిపోయి అయిపోయి అయిపోయి. బాయ్ కొడుతున్నారు వెళ్ళిపోతుంటే. వీళ్ళు గట్టుల్ని చిన్న చిన్నగా తయారు చేస్తారండి. సో నడవడానికి కూడా అవ్వదు, జారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ వరి అంటే విత్తనాలు వేసారా లేదా నాటారో అర్థం కావట్లేదు చూడండి. లేదంటే ఎద పంటలు వేస్తారో మరి.